శాసనసభ్యులు వచ్చేటువంటి రిక్వెస్ట్లు అధ్యక్ష, వాళ్ళ ప్రాంతాల్లో నుంచి మాకు ఇవి చేయాలి అవి చేయాలి అని అంటే వాళ్ళకి సమాధానం చెప్పడము ఎంత ఇబ్బందికరం అధ్యక్ష. వ్యక్తిగతంగా ఆర్థిక మంత్రిగా నేను చూసుకుంటే అధ్యక్ష, నా రాజకీయ జీవితంలో నేను నో అని ఎప్పుడూ కూడా చెప్పలేకుండా పెరిగాను అధ్యక్ష. 30 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఈ 6 నెలల్లో దాదాపు 90% నో అని చెప్పాల్సి వస్తూ ఉంటే అది నిజంగా ఎంతో బాధాకరం అధ్యక్ష. ఎందుకంటే పరిస్థితిని వివరించలేము, పరిస్థితి మనకు అనుకూలించేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు దీనికి కారణం ఎవరు అధ్యక్ష? గత 5 ఏళ్లలో వీళ్ళు అవలంబించినటువంటి విధానం కదా. డెవలప్మెంట్ అనేటువంటి పదానికి అర్థం లేకుండా చేయడం కదా అధ్యక్ష. వీళ్ళు ఇంకోటి ఇన్ని మాట్లాడుతున్నారు అధ్యక్ష. సంపద సృష్టి అయిపోయింది అధ్యక్ష. ఇక అసలు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మీద వెళ్ళే ముందు ఒకటి చెప్పాలనుకుంటున్నాం అధ్యక్ష. ఈ సంపద సృష్టిలో మేం చూసిండే సంపద సృష్టి ఏంటంటే, సమాజంలో సంపద సృష్టి పెరిగితే ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతుంది. మరి వాళ్ళ సంపద సృష్టి ఏంటంటే అధ్యక్ష, వాళ్ళు మద్యం ఆదాయాన్ని డైవర్ట్ చేశారు, వాళ్ళ ప్యాలెస్లో సంపద పెంచుకోవడం చూశారు, వాళ్ళ ఎస్టేట్లలో సంపద పెంచుకోవడం చూశారు. ఇవాళ ప్యాలెస్లు ఎస్టేట్లు కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి అధ్యక్ష. వాళ్ళ సంపద ఎట్లా పెరిగిందో మనం కళ్ళ ముందు చూస్తున్నాం. మద్యం ఆదాయం పక్కకు మరలింది వాస్తవం కాదా అధ్యక్ష? ఇసుక ఆదాయం పక్కకు పోయింది వాస్తవం కాదా? మైనింగ్ ఆదాయం పక్కకు పోయింది ఆదాయం కదా. మేమేమో రాష్ట్ర ప్రభుత్వానికి ఇవాళ ఆదాయం పెంచుతున్నాం. మీరు ఈ సంవత్సరం చూడండి అధ్యక్ష, ఒక్క ఎక్సైజ్ శాఖలోనే ఎంత ఆదాయం పెరుగుతుందో మీరు చూడండి అధ్యక్ష. ఇదేది రాత్రికి రాత్రి రాష్ట్రంలో ఎక్కువ మంది తాగలేదు అధ్యక్ష, ఇంకా తక్కువే తాగుంటారు. కానీ ఆదాయం ఈ రోజులు పక్కకు పోయింది. ఇవాళ రాష్ట్ర ఖజానా లేకొస్తుంది మేము అవలంబిస్తున్నటువంటి పాలసీల వల్ల. నేను అదే చెప్పాను అధ్యక్ష, మా సంపద సృష్టి వేరు, వాళ్ళ సంపద సృష్టి వేరు. Both are not same. మా బాలయ్య గారి భాషలో చెప్పాలంటే బోత్ are not same అధ్యక్ష. మా సంపద సృష్టి సమాజం కోసం, ప్రజల కోసం, వాళ్ళ సంపద సృష్టి కుటుంబం కోసం, ప్యాలెస్ల కోసం, ఎస్టేట్ల కోసం అధ్యక్ష.